అందరికీ నమస్కారం. పలమనేరు మున్సిపాలిటీ పరిధిలో గల గంటావూరు సబ్స్టేషన్ వెనకాల శ్రీ నాగాలమ్మ దేవాలయం నందు అమావాస్య యందు అమ్మవారికి కుంకుమార్చన, పంచామృత అభిషేకములు నిర్వహించారు. అదేవిధంగా అమ్మవారికి ఏకహారతి, నక్షత్రహారతి, బింబహారతి, కుంభహారతి ఇచ్చారు. అమ్మవారిని మనము దర్శించి హారతులను కనులారా వీక్షిద్దాం.
భక్తాదులకు ముఖ్య విజ్ఞప్తి. శ్రీ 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 నాగాలమ్మ అమ్మవారి దేవాలయ ప్రథమ వార్షికోత్సవం మరియు నూతన ఉత్సవ విగ్రహ మహాసంప్రోక్షణ ఆహ్వానం. అందరూ ఆహ్వానితులే. గంటావూరు కరెంటు సబ్స్టేషన్ పక్కన సుజుకి షోరూం వెనక, గంటావూరు సబ్స్టేషన్ పక్కన సుజుకి షోరూం వెనక గంటావూరు శ్రీ నాగాలమ్మ అమ్మవారి దేవాలయ ప్రథమ వార్షికోత్సవ మహోత్సవ ఆహ్వానం. అందరూ ఆహ్వానితులే. ఆగస్టు 1వ తేదీ సోమవారం, ఆగస్టు 1వ తేదీ సోమవారం సాయంత్రం 4 గంటల నుండి గణపతి ప్రార్థన, పుణ్యాహ వచనం, చతుర్థ కలశ స్థాపన, అగ్ని ప్రతిష్ఠ, వాస్తు హోమం, సయ్యాది వాసం, పూర్ణాహుతి, మహామంగళహారతి, తీర్థ ప్రసాద వినియోగం. సోమవారం రాత్రి 7 గంటల నుండి నాగాలమ్మ అమ్మవారి దేవాలయం వద్ద అన్నదాన కార్యక్రమం జరపబడును. ఆగస్టు 2వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటలకు గణపతి ప్రార్థన, పుణ్యాహవచనం, అగ్ని ప్రతిష్ఠ, కలశ ఆరాధన, అభిషేకం, దుర్గా హోమం, పూర్ణాహుతి, ప్రధాన కుంభ సంప్రోక్షణ, మహామంగళహారతి, తీర్థప్రసాద వినియోగం. మంగళవారం మధ్యాహ్నం 1 గంట నుండి నాగాలమ్మ అమ్మవారి దేవాలయం వద్ద అన్నదాన కార్యక్రమం. మంగళవారం మధ్యాహ్నం 2 గంటల నుండి, మంగళవారం మధ్యాహ్నం 2 గంటల నుండి పంబల వాయిద్యాలతో అమ్మవారి ఆరాధన మరియు కన్నికల పూజ జరపబడును. మంగళవారం సాయంత్రం 6 గంటల నుండి సహస్ర నయార్చన, ఊంజల్ సేవ, నాగాలమ్మ అమ్మవారి ప్రాకారోత్సవం జరపబడును. సంతానం లేని వారి కోసం, అదేవిధంగా వివాహం కాని వారి కోసం ప్రతి శుక్రవారం నాగాలమ్మ అమ్మవారి దేవాలయం వద్ద వివాహం కాని వారి కోసం, అదేవిధంగా సంతానం లేని వారి కోసం ప్రత్యేకంగా కంకణాలు కట్టడం జరుగుతుంది. నాగాలమ్మ అమ్మవారి ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా సోమవారం ఆగస్టు 1వ తేదీ సోమవారం ఉదయం 9 గంటల పైన, సోమవారం ఉదయం 9 గంటల పైన పలమనేరు మారెమ్మ గుడి వద్ద నుండి నాగదుర్గ పంచలోహ విగ్రహ ఊరేగింపు కార్యక్రమం భక్తులచే అంగరంగ వైభవంగా నాగదుర్గ పంచలోహ విగ్రహ ఊరేగింపు కార్యక్రమం మారెమ్మ గుడి నుండి సోమవారం ఉదయం 9 గంటలకు బయలుదేరి బజారు వీధి, జిలానీ circle, Gandhinagar, Rangapuram, petrol bunk, RTC depot, LB Nagar, Balaram quarters, Gantavuru colony, Gobbilla Koturu, Lakshminagar మీదుగా నాగదుర్గ పంచలోహ విగ్రహ ఊరేగింపు కార్యక్రమం నాగాలమ్మ అమ్మవారి దేవాలయం వద్ద వచ్చి చేరుతుంది. అదేవిధంగా నాగాలమ్మ అమ్మవారి ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా ఆగస్టు 2వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటలకు, మంగళవారం గుర్తుంచుకోండి, ఆగస్టు 2వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటలకు పాత రామలక్ష్మణ థియేటర్, గాంధీనగర్ భక్తులచే పంబల వాయిద్యాలతో పొంగళ్ళు, భక్తులచే పొంగళ్ళు తీసుకుని నాగాలమ్మ అమ్మవారి దేవాలయం వద్ద భక్తులు పొంగళ్ళు తీసుకుని బయలుదేరుతారు. పవిత్ర మంగళకర ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని నాగాలమ్మ అమ్మవారి కృపకు పాత్రులు కావలసినదిగా భక్తులందరినీ కోరడమైనది. శ్రీ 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 నాగాలమ్మ అమ్మవారి ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా సోమవారం, మంగళవారం ఆగస్టు 1వ తేదీ, 2వ తేదీ గుర్తుంచుకోండి, ఆగస్టు 1వ తేదీ, 2వ తేదీ 2 రోజులు నాగాలమ్మ అమ్మవారి దేవాలయం వద్ద విశేష పూజా కార్యక్రమాలు జరపబడును. పవిత్ర మంగళకర ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని శ్రీ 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 నాగాలమ్మ అమ్మవారి కృపకు పాత్రులు కావలసినదిగా భక్తులందరినీ కోరడమైనది. శ్రీ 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 నాగాలమ్మ అమ్మవారి దేవాలయం వద్ద ప్రతి అమావాస్య రోజున ప్రతి అమావాస్య రోజున అమావాస్య సాయంత్రం 6 గంటలకు కుంకుమార్చన, నక్షత్ర మహాహారతి అమ్మవారికి ఇవ్వబడును. ప్రతి ఒక్కరికి నిమ్మకాయతో దిష్టి తీయబడును. ప్రతి మంగళ శుక్రవారాలలో పంచామృత అభిషేకం, విశేష అలంకారాలు చేయబడును. రాహుకాల సమయంలో భక్తులచే నిమ్మకాయ దీపాలు పెట్టబడును. ఆలయ ప్రాకారం చుట్టూ 27 నక్షత్రాల చెట్లు, 9 గ్రహాల చెట్లు ఏర్పాటు చేయబడినది. ప్రతి చెట్టుకు శ్రీచక్ర యంత్రం, ప్రతి చెట్టుకు శ్రీచక్ర యంత్రం ప్రతిష్ఠించబడినది. మనకు సంబంధించిన నక్షత్ర వృక్షం దగ్గర ప్రత్యేక పూజలు, ప్రదక్షిణ చేసుకునవచ్చును. దుర్గా హోమంలో పాల్గొను భక్తులు సాంప్రదాయ దుస్తులలో రావలెను. హోమంలో పాల్గొనుటకు ప్రత్యేక రుసుం 500 రూపాయలు నిర్ణయించడం జరిగినది. ఆగస్టు 2వ తేదీ మంగళవారం జరిగే దుర్గా హోమ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు కలస ఆరాధనలు చేసిన కలసము, టెంకాయ, కండువ ఇవ్వబడును. ఇట్లు నాగాలమ్మ అమ్మవారి ఆలయ ధర్మకర్త మరియు నాగాలమ్మ అమ్మవారి భక్తాదులు, గంటావూరు సబ్ స్టేషన్ వెనక, సుజుకి షోరూం పక్కన, పలమనేరు.